Hi friends, welcome to Pepper.
ఏడ కూర్చుంటావు? ఏయ్ నానా ట్రైనింగ్కి వెళ్తాడు, ట్రైనింగ్కి వెళ్తాడు.
హాయ్ అందరికీ. ఈ వీడియోలో మీరు చూస్తుంది ఏంటంటే మహి వాళ్ళ నాన్న ట్రైనింగ్కి వెళ్తున్నాడని నేను కూడా వెళ్తా అని మహి కూడా ఏడుస్తుంది. మహికి ఎవరు వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, కానీ మామి మాత్రం కార్లో వెళ్ళాలంతే. అండ్ కార్లో వెళ్తున్నప్పుడు కూడా ఎవ్వరు కూర్చున్నా పర్లేదు ముందు, కానీ ఆమె ముందే కూర్చుంటుంది.
నీకు అర్థం అవుతుందా చెప్పేది?
ఎవ్వరు ఎవ్వరు తనకు తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ ముందు కూర్చుంటే మాత్రం ఖచ్చితంగా ముందే కూర్చుంటుంది.
నాన్న హైదరాబాద్కి ట్రైనింగ్కి వెళ్తాడు, నీకు డ్రెస్ చేస్తాడట.
వెనక ఎవ్వరు కూర్చున్నా మేము మా దగ్గర కూడా కూర్చోకుండా ముందే కూర్చుంటుంది.
స్కూటర్ తెస్తాడట అంతకుముందు కారు తెచ్చిన.
అండ్ ఇంకోటి ఏంటంటే మహి స్కూల్లో జాయిన్ అయ్యే రోజు మహి వాళ్ళ నాన్న ఉండలేకపోతున్నాడు. అది పెద్ద సాడ్ మూమెంట్, అది ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఉంటుంది మహి పాపకు కూడా. నా జాయినింగ్కి మా నాన్న లేకుండా మేము అందరం వెళ్ళాం. అయినా చాలా బాగా అనుకోకుండా మా వాళ్ళందరితో కలిసి స్కూల్లో జాయిన్ అయింది మహి పాప. అందరం తీసుకెళ్ళి జాయిన్ చేసినాం. అదొక హ్యాపీ మూమెంట్ అయింది. నాన్న లేకున్నా కూడా అది అది ఎప్పుడు గుర్తుండిపోయేలా ఉంటుంది. అది కూడా నెక్స్ట్ వీడియో అదే చేస్తా చూడండి అది కూడా.
అరే నాన్న అటు వెళ్తాండు,
నేను వస్తా, నేను వస్తా.
నీకేం తెమ్మంటావు చెప్పు,
నీకేం కావాలి?
కూర్చుంటా.
కూర్చుంటు కూర్చుంటు ఓకే. కూర్చో. నీకేం కావాలి?
నీకేం తీసుకురమ్మంటావు చెప్పు.
నీకేం కావాలి చెప్పు. ఇంకా
చాక్లెట్.
ఇంకా ఇంకా.
గ్రౌండ్ పోందా మనం?
గ్రౌండ్ తీసుకుపోతాడట మామ.
డ్యూటీ పోతాడు మళ్ళీ వస్తాడు.
ఎటు వెళ్ళిండు మహి? నాన్న ఎటు వెళ్ళిండు?
నాన్న ట్రైనింగ్కి వెళ్ళాడు.
ఎక్కడికి వెళ్ళిండు?
హైదరాబాద్.